హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇలాగనే సపోర్ట్ ఇవ్వండి. మీకోసం ఖమ్మంలో తక్కువ ధర బిట్లు అన్నది నేను తీసుకొస్తుంటానండి. ఓకేనా? ఖమ్మంలో ఏ హైవేలో గజం ఎంత ఉంది ఏందో చెప్తుంటాను. దాంతోపాటు మీకు నచ్చిన ఏరియాలో ప్లాట్ అనేది చూసి మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఖమ్మం వైరా రోడ్ ఎస్ఆర్ గార్డెన్ దగ్గరలో చాలామంది కూడా అడుగుతున్నారండి ప్లాట్లు. ఈ రోడ్ వచ్చేసి మనకి యాపిల్ సర్కిల్ వరకు వెళ్తుందండి. Hundred feet road already sanction అయిపోయింది. దీనికి దగ్గరలో ఈరోజు నేను ఒక బిట్టు తీసుకురావడం జరిగిందండి. సో ఎవరైతే ఈ వైరా రోడ్డు, అదేవిధంగా మెడికల్ కాలేజీ, అదేవిధంగా మనకి బల్లెపల్లి సర్కిల్లో మనకి ప్లాట్ కావాలి అనుకున్న వాళ్ళు మిస్ చేసుకోమాకండి. ఇది చాలా తక్కువగా ఉంటుంది, తక్కువ ప్రైస్లో ఉంటుంది, రీజనబుల్ ప్రైస్లో ఉండి. అదేవిధంగా నాగపూర్ టు అమరావతి హైవేకి దగ్గరలో కూడా తీసుకురావడం జరిగింది. ఓకేనా? మనం స్ట్రైట్కి వెళ్తున్నాము. ఇది వచ్చేసి మనకి కేసీఆర్ నగర్ అండి. ఓకేనా? చూస్తున్నారు కదా, కేసీఆర్ నగర్. దీనికి దగ్గరలో నేను అన్నది తక్కువ ధర బిట్టు తీసుకురావడం జరిగింది. చూస్తున్నారు కదా, కేసీఆర్ నగర్ డబుల్ బెడ్రూమ్స్. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్కి వెళ్తున్నామండి. ఓకేనా? స్ట్రైట్కి వెళ్తున్నాం కదా, రైట్ సైడ్ వెళ్తాము ఖమ్మం కొత్త మెడికల్ కాలేజీ యాపిల్ సర్కిల్ వెళ్తాము. లెఫ్ట్ సైడ్ వెళ్తే బల్లెపల్లి సర్కిల్కి వెళ్ళిపోతామండి. ఇది పెద్ద జంక్షన్ అవ్వబోతుందండి ఫ్యూచర్లో. ఇక్కడ నేను ప్లాట్ తీసుకోవడం జరిగిందండి. నేను ఆల్రెడీ చెప్తున్నానండి, చాలామంది కూడా గత టెన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ నుంచి ఖమ్మం కొత్త మెడికల్ కాలేజ్ దగ్గరలో బల్లెపల్లి బాలాపేటలో తక్కువ ధరలో బిట్లు వచ్చినాయండి. అదేవిధంగా మనకి వైరా రోడ్డు కనెక్టివిటీ ఉంటుందండి, మెడికల్ కాలేజ్ దగ్గరలో ఉంటాయని చెప్పాను. చాలామంది వచ్చారు, చూశారు, కొంతమంది హ్యాపీగా, కొంతమంది బుక్ చేసుకున్నారు. ఇంకా బుక్ చేసుకున్న ఆలోచన వాళ్ళు బుక్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఎవరైతే బుక్ చేసుకున్నారో చాలామంది వచ్చారండి. వచ్చారు, చూశారు, హ్యాపీగా చాలామంది బుక్ చేసుకున్నారు. వాళ్ళు నిజంగా చెప్తున్నా అండి, చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే అండి, ఒకటి గమనించండి, ఎప్పుడైనా నేషనల్ హైవేస్ కానివ్వండి, గవర్నమెంట్ ప్రాజెక్టులు కానివ్వండి, ఉన్న ఏరియా దగ్గరలో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన ఇన్వెస్ట్మెంట్ అన్నది అతి తక్కువ టైంలో డబల్ త్రిబుల్ అవుతుంది. ఎందుకంటే పబ్లిక్ ఫ్లోటింగ్ ఎప్పుడైతే జరుగుతూ ఉంటుందో ఆ ఏరియా డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. ఇది గమనించగలరు. ఇప్పుడు నేను చెప్తున్న ఏరియా ప్రైమ్ లొకేషన్ అండి. సిక్స్టీ ఫీట్ రోడ్ దగ్గర ఉంటుంది, బల్లెపల్లి సర్కిల్ దగ్గర ఉంటుంది, ఖమ్మం కొత్త మెడికల్ కాలేజ్ దగ్గరలో, ఖమ్మం వైరా రోడ్డు ఎస్ఆర్ గార్డెన్ దగ్గరలో ఉంటుంది, అదేవిధంగా యాపిల్ సర్కిల్ దగ్గరలో ఉంటుంది. అన్ని విధాలుగా కనెక్టివిటీ ఉందండి. అన్నీ అయిపోయినాయండి, ఇక ఒకటి మాత్రమే ఉందండి. సో ఇలాంటి ప్లాటు కావాలంటే నాకు మంచిగా తక్కువ టైంలో ఇల్లు కట్టుకోవాలి, లేదంటే ఇన్వెస్ట్మెంట్ బాగుండాలనుకున్న వాళ్ళు ఆప్షన్ అయితే ఒకటి ఉందండి. నూట ఎనభై మూడు గజాలు పెట్టండి, ముప్పై మూడు వెడల్పు, యాభై పొడవుతోటి ఎనిమిది లక్షలు పడుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వ ఇస్తారని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంటనే కాల్ చేయండి. ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఫోన్ చేయండి. ఈరోజే రండి. ఒకళ్ళు నచ్చిందనుకోండి, మీరే వచ్చి చూస్తే ఒకళ్ళు నచ్చితే మీరే ఈ ప్లాట్ మీరే సొంతమే చేసుకోవచ్చు. అంత మంచి అవకాశం అండి. ఓకేనా? చూస్తున్నారు కదా, ప్లాట్ ఇదేనండి. సో ఒకటైతే ఉంది, వెంటనే రండి, నేను చూపిస్తాను మీకు ప్లాట్ ఈరోజు. ఓకేనా?
ఈ వీడియో ఒకవేళ మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి అంటే వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది కాబట్టి. దీని దగ్గరలో నాగపూర్ టు అమరావతి హైవే వస్తుందండి. ఇదేనండి నాగపూర్ అమరావతి హైవే, చూస్తున్నారు కదా, మార్కింగ్ వేశారు చూడండి ఒకసారి. ఓకే, ఇది మార్కింగ్ వేశారండి. దీని దగ్గరలో మళ్ళీ మెడికల్ కాలేజీ, ఇల్లందు యాపిల్ సర్కిల్. ఈ రోడ్డు హండ్రెడ్ ఫీట్ రోడ్డు అండి, శాంక్షన్ అయింది హండ్రెడ్ ఫీట్ రోడ్డు. సో ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. ఓకేనా? చూడండి, మెడికల్ కాలేజ్ దగ్గరలో ఉంటుంది. ఈ ప్లాట్ ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నా నెంబర్ ఫోన్ చేయండి ఈరోజు అండి. Thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Okay, bye.